హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మన ఛానల్లో వచ్చేసి France biryani చేశానండి నేనైతే. టేస్ట్ మటుకి చాలా బాగుంటుంది. చాలామంది నన్ను అడిగారు, France biryani చేసుకుంటే తీయగా ఉంటుంది ఎందుకు అని. France biryani ఎప్పుడు చేసినా ఆనియన్ తక్కువ వేసుకొని చేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రాన్స్ కూడా మనకు తీయగా ఉంటుంది కదా, అందుకోసం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. France biryani ఎలా చేస్తే బాగుంటుందో మీకైతే తెలుస్తుంది అన్నమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రాన్స్ నేను అర కిలో ఫ్రాన్స్కి వచ్చి ఒకటి ఆనియన్ పెద్ద తీసుకున్నాను, 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. నేను ఫ్రాన్స్ని అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పైన మేత పేగు గట్ట ఉంటుంది అంత తీసేసుకోవాలన్నమాట. ఫ్రాన్స్ని అయితే కడిగి తీసి పెట్టుకున్నాను. దీంట్లో వచ్చేసి నేను ఫ్రాన్స్ మసాలా వచ్చి 1 స్పూన్ వేసుకున్నాను. అంటే బయటదండి, నేను ప్రిపేర్ చేసింది కాదు. గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది 1 స్పూన్. 1 స్పూన్ వచ్చి కారం, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్టు, కమ్మగా ఉన్న పెరుగు, ఒక చెక్క నిమ్మరసం. పెరుగు కొంచెం పుల్లగా ఉందనుకుంటే నిమ్మరసం వేయకండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవచ్చు ఫ్రాన్స్కి బాగా పట్టేలా. బిర్యానీ ఇలా ట్రై చేయకపోతే ఈ టైప్లో ఒకసారి అయితే ట్రై చేయండి. బాస్మతి రైస్ వచ్చి అర కిలో తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తీసుకుని పక్కన పెట్టేసేయండి. నేనైతే ఒక 10 మినిట్స్ ముందుగానే కడిగి తీసుకున్నాను అన్నమాట. బాస్మతి రైస్తో చేసుకుంటే నేనైతే పిల్లల కోసమే చేస్తానండి. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా, అందుకోసం అన్నమాట. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చి ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో బిర్యానీ మసాలా అంతా వేసేసుకోవచ్చు. లాలిక్కాయ, లవంగ, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసేసుకోవచ్చు. ఒక్కసారి కలిపేసుకుని కొంచెం మగ్గిన తర్వాత టమాటాను కూడా వేసుకోవాలి. టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకోవచ్చు. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికేస్తే టమాటా చక్కగా మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా మనకు మగ్గాయి కాబట్టి ఫ్రాన్స్ను కూడా వేసేసుకోవచ్చు. ఒకసారి ఫ్రాన్స్ అని వేసేసినాక కలిపేసుకోవచ్చు. మొత్తం అలా కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు.
కొత్తిమీర వేసుకుని కలుపుకొని మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టుకుని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచితే కొంచెం వాటర్ లాంటిది ఫామ్ అవుతుంది అన్నమాట. చూడండి, ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు అలా వాటర్ వచ్చాక హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికేస్తే ప్రాన్స్ కూడా మనకు చక్కగా ఎరగకుండా ఉంటాయి అన్నమాట. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ లేకుండా మొత్తం వేసేసుకుని కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. ముందు వాటర్ వేసుకుని కూడా చేయొచ్చండి, కాకపోతే తక్కువ రైసే కదా, ఇలా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకోసం నేను ఇలా అయితే చేసాను. నాకు ఒక కప్పుడు రైస్ వచ్చింది కదా, వాటర్ నేను ఆల్రెడీ చాలా వీడియోలో అయితే చెప్పాను. ఒకటికి ఒకటిన్నర వాటర్ అయితే వేసుకోవాలి. కప్పుడు రైస్ వేసాను, కప్పున్నర వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. కొంచెం కొత్తిమీరను వేసుకోవచ్చు. కొత్తిమీర ఎక్కువ వేయడం వల్ల రుచి బాగుంటుంది కదా. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు వాటర్ కూడా చాలా వరకు ఎగిరిపోయాయి కదా. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసేయండి, సరిపోలేదు అనుకుంటే కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత రైస్ని ఒకసారి అయితే తిప్పి చూద్దాం. ఇంకా మనకు వాటర్ అయితే మధ్యలో ఉన్నాయన్నమాట. మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక 3 మినిట్స్ పాటు అలా ఉంచేస్తే కొంచెం పలుకుగా కూడా ఉంది రైస్ కూడా మనకు. చూడండి, కొంచెం పలుకు ఉందన్నమాట. ఇంకొక 3 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచేసుకోవచ్చు. 3 మినిట్స్ తర్వాత తీసి చూసుకుంటే మొత్తం మగ్గిపోయింది. ఎక్కడ వాటర్ చమాయింపు కూడా లేదన్నమాట. అడుగును కూడా మనకు అసలు అడగంటలేదు. ఎక్కువగా అటు ఇటు కలుపుకుంటూ ఉంటే రైస్ బాస్మతి కదండి, ఇరిగిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఎక్కువ కలపకండి. చూడండి, రైస్ మనకు చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసి నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అన్నమాట. టేస్ట్ మటుకి చాలా అంటే నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.